నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం. వనపర్తి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో కొంతమంది బాధితులు సెల్ ఫోన్లు చోరీకి గురైనట్లు ఫిర్యాదు చేయగా దానిపై విచారణ చేపట్టారు. వనపర్తి రూరల్ ఎస్సై జలంధర్ రెడ్డి వివరాల ప్రకారంగా గత సంవత్సరంలో దాదాపుగా 34 ఫోన్లు పోయినట్లు ఫిర్యాదుదారులు పోలీస్ స్టేషన్లో దరఖాస్తులు ఇవ్వడంతో, విచారణ చేపట్టిన ఫిర్యాదుదారుల వివరాల ప్రకారంగా CEIR portal ద్వారా నాలుగు ఫోన్లను రికవరీ చేయడం జరిగిందని తెలిపారు.
నమస్తే, నా పేరు జలంధర్ రెడ్డి, నేను వనపర్తి రూరల్ ఎస్ఐని. ఈరోజు మనం ఒక నాలుగు ఫోన్లను రికవరీ చేయడం జరిగింది. బాలపీరు, అర్జున్, జానయ్య, బాలరాజు అని చెప్పేసి వీళ్ళ నలుగురు కూడా వాళ్ళ ఫోన్లను పోగొట్టుకోవడం జరిగింది. వాటిని రికవర్ చేసినాము. ఇది CEIR portal ద్వారా సాధ్యమైందండి ఇది చేయడానికి. దీని ద్వారా మనము ఎప్పటికప్పుడు, అంటే ఒకసారి వన్స్ మీ మొబైల్ పోయిందనుకోండి, మీ యొక్క ఆధార్ కార్డ్ అండ్ మీ బాక్స్ నెంబర్, IMEI number ఉంటుంది కదా పర్చేస్ చేసింది, అది ఒకసారి తీసుకొచ్చి మా దగ్గరకు వస్తే, మీరు మీ సేవలు అట్లాంటి చలాన్ కట్టాల్సిన అవసరం లేదు. మా దగ్గర తీసుకొస్తే మేము CEIR పోర్టల్లో ఎంటర్ చేసిన తర్వాత దాని పర్టికులర్స్, అంటే వాళ్ళు ఒకవేళ మా సిమ్ యూజ్ చేసిరు అనుకోండి, మనకు అలర్ట్ వస్తుందండి. దాన్ని బట్టి మనము ఆ మొబైల్స్ అనేటివి రికవరీ చేస్తున్నాము. CEIR portal అనేది చాలా యూజ్ అవుతుంది దీనికి. సో మనకి ఇప్పటివరకు 34 కంప్లైంట్స్ వచ్చినాయి జనవరి నుంచి. వాటిలో మనము రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ ఒక ఫోర్ మొబైల్స్ రికవరీ చేసినాము. ప్రజెంట్ కూడా ఒక నాలుగు మొబైల్స్ రికవరీ చేసినాము. వీటిని బాధితులకు అందజేయడం జరుగుతుంది. అలాగే నేను ఈ వనపర్తి టౌన్లో కానీ మా వనపర్తి మండలంలో ఉన్న మొబైల్ షాపులకు ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు కనుక ఏదన్నా సస్పెక్టెడ్గా మొబైల్ వచ్చి మీ దగ్గరకు వచ్చి ఎవరన్నా కొనండి అని ఇస్తే మాత్రం, మీ దగ్గర రికవర్ చేస్తే మాత్రం సివియర్ యాక్షన్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నదంతా కూడా రైతులే, వాళ్ళు ఎంతో కష్టపడి వాళ్ళు మొబైల్ని కొనింటారు. దాన్ని మీరు దయచేసి, అంటే ఈజీగా యాక్సెప్ట్, అంటే I mean మనము ఈజీగా కనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. ఒక 10,000 పర్చేస్ చేయాల్సింది వాడు 5,000కి అమ్ముతుండు అంటే వాడు ఎక్కడనో కొట్టేసిన ఫోన్ అని మనకు అర్థమైపోతుంది ఈజీగా. ఏదో ఈజీగా ఎర్న్ చేద్దాం మన దురుద్దేశంతోన ఒక మొబైల్ మనం కొంటే దాని వెనకాల ఒక రైతు కష్టం ఎంతో ఉంటుంది. సో దయచేసి అట్లాంటివి ఎట్టి పరిస్థితులు ఎంటర్టైన్ చేయము. మా ఆఫీసర్లు కానీ, సిఐ సార్ కానీ, డిఎస్పీ సార్ కానీ, మా కొత్తగా వచ్చినటువంటి ఎస్పీ సార్ కానీ క్లియర్గా చెప్పడం జరిగింది. సార్ ఎట్లా అంటే ఎవ్రీ పెనీ, అంటే రైతు ఖర్చు చేసిన ప్రతి రూపాయి కూడా వాల్యూ ఉంటుంది. అతను ఎంతో కష్టపడి ఉంటాడు కాబట్టి సార్ కూడా పదే పదే దీని మీద మమ్మల్ని యాక్టివేట్ చేయడం జరుగుతుంది. డెఫినెట్గా అట్లాంటివి ఏమన్నా మొబైల్ షాప్స్ ఎవరైనా కొన్నట్లు కానీ అనిపించినా కూడా వాటి మీద సివియర్ యాక్షన్ ఉంటుంది. ఖచ్చితంగా ఈ రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఖచ్చితంగా పట్టుకుంటాము, రికవరీ చేస్తాము, వాటికి బాధితులకు అందజేస్తాము. మీడియా ద్వారా కూడా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఈ మొబైల్ అఫెండర్స్ అంటే ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా డెఫినెట్గా సివియర్ యాక్షన్ ఉంటుంది వాళ్ళ మీద. సస్పెక్ట్ చేసి ఓపెన్ చేస్తాము. డెఫినెట్గా మా నుంచి సివియర్ యాక్షన్ తీసుకుంటాం వాళ్ళని.
అంటే వీళ్ళు పెట్టుకున్నప్పుడు పడిపోవడం కానీ ఇట్లాంటివి జరిగినాయి. ఇవి థెఫ్ట్ అయినాయి కాదు. ఈ ఫోర్ మొబైల్స్ కూడా థెఫ్ట్ అయిన కేసెస్ వస్తే మాత్రం డెఫినెట్గా వాళ్ళ మీద యాజ్ పర్ లా యాక్షన్ తీసుకుంటాం.
ఇప్పుడు వీళ్ళు ఎన్ని రోజుల తర్వాత దొరికినాయి?
డిఫరెంట్ టెన్యూర్ ఉన్నాయి. వన్ మంత్ కానీ 15 డేస్ కానీ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ టెన్యూర్ ఉన్నాయి. డెఫినెట్గా రిమైనింగ్ కూడా ఖచ్చితంగా పట్టుకుంటాం. కొన్ని ఏమవుతున్నాయంటే అదర్ స్టేట్స్ నుంచి వస్తున్నాయి. కొన్ని కొన్ని రెస్పాన్స్ అనేది సరిగా లేదు. మహారాష్ట్ర కానీ, కర్ణాటక కానీ, యూపీ కానీ అట్లా వస్తున్నాయి. వాటిని చూసి ఖచ్చితంగా రికవరీ చేస్తాం.